నీ చెప్పులు మోషే మోషే అన్న స్వరం వినపడింది. అదేంటి, మండుచున్న పొదే ఒక్క వింత అనుకుంటే ఈ పొదలో నుంచి నాకు తెలిసిన భాష, ఇంకా మోషేకి తెలియని భాష కాదు. ఒకవేళ తెలియని భాషతో మాట్లాడితే మోషేకి అర్థమయ్యేది కాదేమో. మోషేకి తెలిసిన భాషలోనే మోషే మోషే ఈ స్థలం పరిశుద్ధమైనది, నువ్వు చెప్పులు పక్కన విప్పు అనంగానే, ఇది పరిశుద్ధమైన స్థలమా? ఇది పరిశుద్ధమైన స్థలమా? ఈ యొక్క పర్వతం మీద నేను మా మామ ఇత్రో కలిసి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ గొర్రెలు కాసుకుంటున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి గొర్రెలు కాసుకుంటున్నాం. ఈ పొదలన్నీ నా చెప్పులతో ఎన్నోసార్లు తొక్కేశాను. ఈ పొదలన్నీ నా చెప్పులతో ఎన్నోసార్లు తొక్కేశా. నా గొర్రె మేక మందలు ఇవన్నీ పొదలన్నీ తిన్నాయి. ఈ పర్వతం చుట్టూ నేను ఎన్నోసార్లు తిరిగేశాను. మండుచున్న పొదే వింతైనది. మిగిలిన పొదలు ఎన్నో ఉన్నాయి, కానీ అవి అంటించబడలేదు, అవి మండటం లేదు. మండుతున్న పొద పరిశుద్ధమైనది. సంఘంలో ఉన్న మనమందరము క్రైస్తవులమే, దేవుని బిడ్డలమే, కానీ అందరము ఆత్మలో మండటం లేదు. అందరికీ ఆత్మలో శక్తి లేదు. ఎవరైతే శ్రమల కొలిమిలో కాల్చబడి శ్రమలను తట్టుకొని నిలబడతారో వారు మాత్రమే ఆ అగ్నితో నింపబడతారు. హల్లెలూయా. రెండవది, పరలోకము నుండి ఒక అగ్ని ఆ యొక్క పొదను కాలుస్తుంది. శ్రమల కొలిమిలో కాల్చబడటమే కాదు, దేవుని అగ్నితో నువ్వు నింపబడినప్పుడు ఇంతకు ముందు నిన్ను తొక్కేసిన వారే, ఇంతకు ముందు నిన్ను అవమానపరిచిన వారే, నిన్ను లెక్క చేయని వారే, నిన్ను హేళన చేయని వారే, ఇప్పుడు నువ్వేమైపోయావు? ఒక స్పెషల్ పర్సన్ అయిపోయావు. నువ్వు ఒక వింతగా మారి.